Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియో చిలకడ దుంపలు. ఈ చిలకడ దుంపలో విటమిన్ ఏ ఉండటం వల్ల ఐస్కి, హెయిర్ గ్రోతింగ్ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఈ చిలకడ దుంపల్ని ఎలా టేస్టీగా సింపుల్గా కుక్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. పదే పది నిమిషాల్లో ఈ చిలకడ దుంపలు ఉడుకుతాయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ చిలకడ దుంపలు ఎలా ఉడికించుకోవాలో వీడియో చూసేయండి. నేను హాఫ్ కేజీ చిలకడ దుంపలు తీసుకొని నీట్గా వాష్ చేసి ఇలా తీసుకున్నాను. ఈ చిలకడ దుంపలకి సూట్ ఈ చిలకడ దుంపల్ని రెండు వైపులా కట్ చేసుకొని, పెద్ద దుంపగా ఉంటే మిడిల్గా కట్ చేసుకోవాలండి, తొందరగా ఉడికిపోతాయి. వీటిని కుక్కర్లోనే ఉడికించుకోవచ్చు, డేక్షలోనే ఉడికించుకోవచ్చు అండి. నేను డేక్షలో ఉడికిస్తున్నాను. ఈ దుంపలు సరిపోయే విధంగా ఒక డేక్ష తీసుకోవాలి. ఆ డేక్షలో ఇవన్నీ వేసేసుకుందాం. ఈ దుంపలు కొంచెం టేస్టీగా ఉండటానికి నేను బెల్లం తీసుకుంటున్నానండి. ఇలా చిన్న ముక్క వేసుకోండి ఉడికించేటప్పుడే. ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎందుకంటే మనం బెల్లం వేసాం కాబట్టి ఆ స్వీట్నెస్ తెలియటానికి సాల్ట్ వేసుకోవాలి. డేక్ష మీద మూత పెట్టేసుకొని పది నిమిషాలు ఉడికించుకుందాం. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, మన చిలకడ దుంపలు చక్కగా ఉడికిపోయాయి. ఈ చిలకడ దుంపలు చల్లారాక సర్వ్ చేసుకుందామండి. చూడండి, చల్లారిపోయాయి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. నేను ఈ చిలకడ దుంపల మీద పీల్ తీసేసుకోవట్లేదండి, తీయకుండా సర్వ్ చేసుకుంటున్నాను. కొంచెము నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా నెయ్యితో సర్వ్ చేసుకుంటే కామెంట్స్ పెట్టండి. అంతే అండి, మన టేస్టీ అండ్ చిలకడ దుంపలు రెడీ అయ్యాయి. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.